అనగనగా ఒక ఊరిలో అందమైన చెరువు ఉంది. ఒక అందమైన చెరువులో చాలా చేపలు, పీతలు సంతోషంగా ఉండేవి. ఒకరోజు కొంగ అక్కడికొచ్చింది. అది చాలా తెలివైనదిగా కనిపించింది.
పాపం! ఈ చెరువు ఎండిపోతోంది. నేను మిమ్మల్ని ఒక పెద్ద, మంచి చెరువుకు తీసుకెళ్తాను.
అని కొంగ చేపలతో నమ్మకంగా చెప్పింది. చేపలన్నీ కొంగ మాటలు నమ్మాయి. ఆ పెద్ద చెరువుకు వెళ్లడానికి ఎంతో ఆశపడ్డాయి. "సరే, మమ్మల్ని తీసుకువెళ్ళు," అని అడిగాయి. కొంగ తన మోసాన్ని మొదలుపెట్టింది. మొదటి చేపను తన ముక్కుతో మెల్లగా పట్టుకుని ఆకాశంలోకి ఎగిరింది. కాని కొంగ ఆ చేపను పెద్ద చెరువుకు కాదు, ఒక పెద్ద బండరాయి దగ్గరకు తీసుకెళ్ళింది. అక్కడ దాన్ని తినేసింది. రోజూ కొంగ ఇలాగే ఒక్కో చేపను తీసుకెళ్ళింది. చెరువులో చేపలు తగ్గిపోవడం తెలివైన పీత గమనించింది. దానికి అనుమానం వచ్చింది. పీత నిజం తెలుసుకోవాలనుకుంది. కొంగ దగ్గరకు వెళ్లి, "ఓ కొంగ, నా స్నేహితులందర్నీ తీసుకువెళ్లావు. దయచేసి నన్ను కూడా తీసుకువెళ్ళు," అని అడిగింది. పీతను కూడా తినొచ్చని కొంగ సంతోషపడింది. అది పీతను పట్టుకోబోయింది. కాని పీత తెలివిగా దాని ముక్కుకు చిక్కకుండా కొంగ మెడను గట్టిగా పట్టుకుంది. చేపల ఎముకల బండరాయి దగ్గరకు రాగానే పీతకు కొంగ దుర్మార్గం అర్థమైంది. వెంటనే తను పదునైన కాళ్లతో కొంగ మెడను గట్టిగా కొరికింది. నొప్పితో కొంగ కింద పడిపోయింది. పీత తప్పించుకుని చెరువులోని మిగిలిన జీవులకు నిజం చెప్పింది. అప్పటినుండి అన్నీ కలిసిమెలిసి జాగ్రత్తగా ఉన్నాయి. నీతి: దుష్టులతో స్నేహం ప్రమాదకరం.